నారాయణపేట జిల్లా కేంద్రంలోని భగత్ సింగ్ భవన్లో CPI ML mass line party ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జిల్లా కార్యదర్శి B. రాము ముఖ్యమైన అంశాలపై Disha TV తో మాట్లాడారు. ప్రభుత్వం భూములను ప్రాజెక్టుల కోసం తీసుకుంటే ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేటుకి తగిన నష్టపరిహారం ఇవ్వాలి. ఖమ్మం, భువనగిరి, సంగారెడ్డి జిల్లాలో 50 నుంచి 60 లక్షల పరిహారం ఇస్తున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో మాత్రం కేవలం 14 లక్షల పరిహారం ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండించారు. భూమి అమ్మకానికి రైతులు తమ ఇష్టంతో ముందుకు రావడం లేదని, ప్రభుత్వ ప్రాజెక్టుల పేరుతో భూములు తీసుకుంటే సరైన పరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిదన్నారు. రైతులకు కన్నీళ్లు మిగలకుండా భూమి ఇచ్చినందుకు గౌరవంగా ఆర్థిక భద్రత కలిగించే రీతిలో పరిహారం ఇవ్వాలి. రాష్ట్రానికి అవసరమైన ప్రాజెక్టులు అవసరం, అదే సమయంలో వాటి కోసం భూములు ఇచ్చే రైతుల సంతోషం కూడా అవసరం అని పేర్కొన్నారు.
B Ramu, CPI ML mass line Narayanpet జిల్లా కార్యదర్శి. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భాగంగా ప్రభుత్వం భారీ ఎత్తున దాదాపు 1997 ఎకరాల భూసేకరణ చేసి ఆ లిఫ్ట్కి సంబంధించిన పనుల్ని చేపట్టడానికి పూనుకుంటూ ఉన్నది. భూసేకరణలో ప్రభుత్వం ఎకరాకి 14 లక్షలు చెల్లిస్తామని చెప్పి ప్రకటించి అధికారులు ఆ రకంగా నోటిఫికేషన్ చేయడం అనేది జరిగింది. రైతులు ఈ ప్రాంతంలో భూముల విలువలు ఆ రకంగా లేవు. భూముల విలువలు భారీ ఎత్తున పెరిగినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది భూములు కోల్పోతున్నటువంటి వారు చిన్న సన్నకారు రైతులు. వాళ్ళు భూములు కోల్పోయిన తర్వాత తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒక ఎకరా కోల్పోతే వాళ్ళకు 14 లక్షలు ఇస్తే ఆ 14 లక్షలతో కనీసమైనటువంటి అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం అని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రభుత్వం ప్రధానంగా భూమి ఎకరా భూమి కోల్పోతే ఎకరా భూమి ఫస్ట్ బెనిఫిషరీ ఎవరు కావాలి అని అంటే ఎవరు భూమి కోల్పోయింటారో వాళ్ళు కావాలి ఆ ప్రాజెక్టు కింద. ఆ రకమైనటువంటి ప్రాతిపదికన భూములు ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదే రకంగా వెంటనే వాళ్ళు నిర్వాసితులు అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే పరిహారం 14 లక్షలు అది అదనంగా ఇవ్వడం అనేది జరగాలి. కానీ భూములు కోల్పోయిన వాళ్ళని అసలు పక్కకు పడేసి 14 లక్షలు ఇచ్చి ఆ కంటి తూర్పు చర్యలు చేపట్టడం అనేది సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భూమికి భూమి ఇవ్వాలి. అదే రకంగా నష్టపరిహారాన్ని ఒకవేళ ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితుల్లో, భూములు దొరకలేని పరిస్థితుల్లో ఉంటే కూడా బాధ్యత బహిరంగ వేలంలో బహిరంగంగా ప్రజా విచారణ చేసి, అంటే గ్రామ సర్పంచు, తర్వాత ప్రభుత్వ అధికారులు, ఆ స్థానికంగా ఉండేటటువంటి వివిధ రాజకీయ పార్టీల అభిప్రాయాల మేరకు నిర్ణయమైనటువంటి ధరని ఒకటి వేసి ఆ దాని ప్రకారంగా ధర నిర్ణయించి ఆ రైతుకి ఇచ్చేటటువంటి చర్యలు ప్రభుత్వం చేపట్టాలి. దానికి భిన్నమైనటువంటి పద్ధతుల్లో మేము నిర్ణయించినాం, మీరు తీసుకోండి, మేము ఇంతకంటే ఎక్కువ ఇవ్వము అని ఒక మొరటుగా రూడ్గా ఈరోజు ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైన విషయం కాదు. రేవంత్ రెడ్డి గారు అంటే మన Telangana రాష్ట్రంలో ముఖ్యంగా నారాయణపేట జిల్లాకు సంబంధించి, ముఖ్యంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి నాను ఒక ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చి చేపడుతున్నటువంటి ప్రాజెక్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. తన నియోజకవర్గానికి